ప్రియా హిందూ బంధువులారా, మనం ఇప్పుడు భాగ్యనగరం హైదరాబాద్లో ఉన్నాం. ఒక అద్భుతమైనటువంటి అయోధ్యకి సంబంధించినటువంటి, పౌరుషానికి సంబంధించినటువంటి, ప్రతాపానికి సంబంధించినటువంటి, వీరత్వానికి ధీరత్వానికి సంబంధించినటువంటి ఒక వస్తువుని మనం చూడబోతున్నాం. అది అయోధ్యలో ప్రతిష్ఠితమైనటువంటి బాలకరాముడు ఉన్న మందిరంలో కాక ఆ పైన రాబోయే ఫ్యామిలీ రాముడు, ఆయన మరి కుటుంబ సమేతంగా సపరివారంగా ఆయన కొలువై ఉన్నప్పుడు ఆయన చేతిలో ఆయన ధరించబోయేటువంటి అదేమిటి మీకు అర్థమైపోతుంది ఇప్పుడు చూడగానే. తిప్పునానా
ఇది కూడా సరిపోదా సోఫా? అదే six six feet nine inches length.
సెవెన్కి దగ్గరలో ఉంది. అందుకే త్యాగరాజ వారు చెప్పారు ఏమని, వెడలెను కోదండపాణి అనుజ లక్ష్మణుని గూడి వెడలెను కోదండపాణి. కోదండపాణి అంటే అర్థం ఏంటి?
Number ఉంది కాబట్టి
కోదండపాణి అంటే ఏంట్రా? బెబ్బే. మీరు
కోదండం ధరించాడు కాబట్టి కోదండరాముడు.
పాని అంటే హిందీలో పానీ కాదు, సంస్కృతంలో పాని అంటే చేతులు. కోదండాన్ని చేత ధరించిన వాడు కోదండపాణి.
కోదండరాము.
ఇదే రామదాస్ గారు ఏం చెప్పారు? పలుకే బంగారమాయేరా కోదండ ప పో పలుకే బంగారమాయేరా పలుకే బంగ. రండి రండి, మీ ఇల్లే, ఎవరిది ఇల్లు అనుకుంటున్నారా? మీ ఇంటికి రాములు వారు వచ్చేసారు అయోధ్య నుంచి. హరే కృష్ణ.
ఇది కొంచెం తిప్పండి.
చూడండి, పద్నాలుగేళ్ళు. హరే కృష్ణ. మా అమ్మాయి గ్రేట్, కాకపోతే కొంచెం లేటు.
గురుగారు నమస్కారం.
హరే కృష్ణ సార్. సార్ నాన్న ఈ డ్రెస్లో లుక్కే లుక్కే, ఫుల్ కిక్.
సర్ప్రైజ్ చాలా.
చూడండి, రాముల వారికి ప్రైజు, మనకేమో సర్ప్రైజు.
ఓహోహో
పద్నాలుగు సంవత్సరాలు వనవాసం చేసిన రామచంద్రమూర్తికి పద్నాలుగు కేజీల ధనుసు.
అదే తీసుకురండి,
ఏమంటారు?
అమ్మ అది కూడా అదే
అదే తీసుకురండి, అది తీసుకురండి.
రాజీ, తాక్ కనీసం తాకుదాం రా. ఆ అదృష్టం మనకు మళ్ళీ రాముల వారి దగ్గరికి వెళ్ళిన తర్వాత దొరుకుతుందో దొరుకుతుందో.
అది ఆహా, ఇక్కడ దాని మీద పెట్టాను.
ఈ ఎడ్జ్లో ఇది పెడితే దీని మీద పెట్టి
ఆ, అలా
ఏం పెడతారు?
ఆ టేబుల్ అండి.
దాని మీద
అచ్చచ్చ, ఈ అచ్చ, ఓకే ఓకే, నాకు అర్థమైంది.
ఇది దాని మీద పెట్టేస్తే.
ఓకే ఓకే, ఏంటి హెల్ప్ చేయాలా? ఒరే దాన్ని ఇలా జరపండి ఇటువైపు నాన్న.
అది.